Yadadri జిల్లా భువనగిరిలో హై టెన్షన్ నెలకొంది. నిన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంపై కాంగ్రెస్ నేతల దాడిని ఖండిస్తూ నేడు బీఆర్ఎస్ భువనగిరిలో ధర్నాకు పిలుపునిచ్చింది. ధర్నా నేపథ్యంలో పలువురు నేతలను ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. బోడుప్పల్లో ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భీక్ష్మయ్య గౌడ్, కొత్తపేటలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. భువనగిరి సెగ్మెంట్లోనూ పలువురు కార్యకర్తలను పోలీసులు ముందస్తు అరెస్టు చేస్తున్నారు. భువనగిరిలో భారీగా పోలీసులు మోహరించారు. యాదాద్రి జిల్లా భువనగిరిలో హైటెన్షన్ నెలకొంది. నిన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంపై కాంగ్రెస్ నేతల దాడిని ఖండిస్తూ నేడు బీఆర్ఎస్ భువనగిరిలో ధర్నాకు పిలుపునిచ్చింది. ధర్నా నేపథ్యంలో పలువురు నేతలను ముందస్తుగా హౌస్ అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. బోడుప్పల్లో ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భీక్ష్మయ్య గౌడ్, కొత్తపేటలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి హౌస్ అరెస్ట్ చేశారు పోలీసులు. భువనగిరి సెగ్మెంట్లోనూ పలువురు కార్యకర్తలను పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. భువనగిరిలో భారీగా పోలీసులు మోహరించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి, అక్కడ ఉన్న అప్డేట్స్ ఏంటి?
వరలక్ష్మి, రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా పథకాలకు సంబంధించి రేవంత్ సర్కార్ అనుసరిస్తున్న విధానాన్ని నిరసిస్తూ నిన్న బీఆర్ఎస్ పార్టీ అంటే భువనగిరి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఆ నేపథ్యంలోనే వారు కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డిపై అన్పార్లమెంటరీ వర్డ్స్ కూడా యూజ్ చేశారు. ఆ నేపథ్యంలోనే ఆగ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ పార్టీ నేతలు, అదేవిధంగా ఎన్ఎస్యూఐ నేతలు పార్టీ కార్యాలయంపై దాడి చేశారు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దీంతో కాంగ్రెస్ శ్రేణుల దాడిని నిరసిస్తూ నిన్న భువనగిరి పోలీస్ స్టేషన్ ముందు బీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరిగింది. ఆగ్రహించినటువంటి బీఆర్ఎస్ నేతలు పట్టణంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి సంబంధించిన ఫ్లెక్సీలు మొత్తం కూడా చించివేయడం జరిగింది. అయితే నిన్న కాంగ్రెస్ నేతల దాడిని నిరసిస్తూ కూడా నేడు భువనగిరిలో బీఆర్ఎస్ పార్టీ ధర్నాకు పిలిపించింది. ఆ నేపథ్యంలోనే పోలీసులు ముందస్తుగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలను ఎక్కడికక్కడ హౌస్ అరెస్టులు అయితే చేస్తా ఉన్నారు. హైదరాబాద్ బోడుప్పల్లో ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద భిక్షమయ్య గౌడ్ ను హౌస్ అరెస్ట్ చేశారు. అదేవిధంగా కొత్తపేటలో మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని, అదేవిధంగా కొత్తపేటలోనే మాజీ అంటే భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డిని కూడా హౌస్ అరెస్ట్ చేశారు. మరోవైపు భువనగిరి, వలిగొండ, బీబీనగర్ లో కూడా ఎక్కడికక్కడ అంటే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులను అయితే హౌస్ అరెస్టులు అయితే చేస్తా ఉన్నారు. ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు ర్యాలీలు చేయకుండా, ధర్నాలు చేయకుండా కూడా ముందస్తుగా రాచకొండ కమిషనరేట్ సంబంధించినటువంటి పోలీసులు ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే నిన్న ఈ దాడిపై కూడా బీఆర్ఎస్ శ్రేణులు స్పందించారు. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన సీనియర్ నేతలు కూడా దాడిని అయితే ఖండించడం జరిగింది. ఎవరైతే దాడులకు పాల్పడ్డారో కాంగ్రెస్ శ్రేణులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని కూడా పోలీసులను అయితే డిమాండ్ చేశారు. లేని పక్షంలో కూడా పోలీస్ శాఖ ప్రజల్లో అబాసు పాలవుతుందని కూడా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి లాంటి సీనియర్ నేతలు కూడా కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ముందస్తు జాగ్రత్త కూడా లా అండ్ ఆర్డర్ కంటే శాంతి భద్రతలు అదుపు తప్పుతాయన్న సమాచారంతో కూడా రాచకొండ కమిషనరేట్, రాచకొండ సిపి నేతృత్వంలో కూడా ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు అయితే హౌస్ అరెస్ట్ అయితే చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు భువనగిరి సెగ్మెంట్ లో కూడా భారీ పోలీస్ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ప్రస్తుతం అయితే 144 సెక్షన్ కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన నేతలు ర్యాలీలు లేకుండా, నలుగురు ఐదు గుంపులు కూడకుండా కూడా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తానికైతే నిన్న బీఆర్ఎస్ పార్టీపై కాంగ్రెస్ శ్రేణుల దాడికి సంబంధించి నేడు భువనగిరిలో కొంత హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొందని చెప్పొచ్చు. Varalakshmi.
Right Kiran, thank you.